పాడి పరిశ్రమలో పశుగ్రాసాల యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ముఖ్యంగా మనము మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి కొన్ని పశుగ్రాసాలను మనం అశ్రద్ధ చేశాము. ఉదాహరణకు ఇక్కడ మనము జనుము చూస్తున్నాం. జనుము అనేది రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఒకటి నేల ఆరోగ్యానికి, అలాగే పశువుల ఆరోగ్యానికి. మరి ఈ విధంగా నేల ఆరోగ్యానికి, పశువు ఆరోగ్యానికి ఉపయోగపడే పప్పు జాతే జనుము. ఈ జనుములో ప్రత్యేకించి మనము ప్రత్యేకించి జనుమును ఎండు పదార్థంగా చాలా విశేషమైనటువంటి ఉపయోగం ఉంది. ఎందుకంటే పప్పు జాతుల్లో ఉన్నటువంటి మిగతా వాటితో పోలిస్తే అది పిల్లి పెసర కావచ్చు, లేదా మిగతా పప్పు జాతితో లూసర్న్ కానీ బర్సిమ్ కానీ పోలిస్తే ఇది ఎండు పదార్థంగా నిల్వ చేసుకోవడానికి చాలా ఉపయోగం. ఇప్పుడు మనం గమనిస్తున్నాం, గ్రామాల్లో కానీ లేదా ప్రతి డైరీ ఫార్మర్కు తెలుసు, మరి వరిగడ్డిని కొంటున్నారు. వరిగడ్డి ఎక్కడ కూడా ఏడు నుంచి పది రూపాయల వరకు తక్కువ లేదు. మరి అదే ఎండుగడ్డిలో ప్రోటీన్లు జీరో, సున్నా, కేవలము నలభై నుంచి శక్తినిచ్చే పదార్థాలు ఉన్నాయి. ఈ శక్తినిచ్చే పదార్థాలు పశువుకు ఎటువంటి పాల ఉత్పత్తికి ఉపయోగపడకపోగా వాటి వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే ఎండు పదార్థాన్ని మనం ఇచ్చినామనుకోవడం తప్ప ఏం లేదు. ఎందుకంటే ఎండు పదార్థం అంటే పీచు పదార్థము ప్రతి వంద కిలోల బరువు ఉన్నటువంటి పశువుకు రెండున్నర కిలోల పీచు పదార్థం ఇవ్వాలి, అంటే డ్రై మ్యాటర్. ఆ విధంగా ఉపయోగపడుతుంది తప్ప పోషక విలువలు అనేది వరిగడ్డిలో శూన్యం. మరి ఇక్కడ మనం గమనిస్తున్నటువంటి ఈ జనుము మరి మనకు డిసెంబర్ మాసంలో మనము విత్తగలిగితే ఎకరాకు నలభై కిలోలు, సుమారుగా నాలుగు కిలోల నలభై కిలోల విత్తనము నాలుగు వేల రూపాయలు, అంటే కిలో ఒక్కింటికి వంద రూపాయలు తీసుకుంటే సేద్యపు ఖర్చులు, అదే హార్వెస్టింగ్ ఖర్చులు, వీటన్నిటిది మనం బేరీజ్ వేసుకుంటే ఒక ఎకరాకు రెండు నుంచి మూడు టన్నుల మేలైనటువంటి జనుమును మనం ఉత్పత్తి చేయొచ్చు. అంటే కౌలు ఇవన్నీ లెక్కేసినప్పుడు మరి వరిగడ్డి కన్నా మనకు అంతకంటే లాభదాయకము, అలాగే పోషక విలువల్లో the best అని చెప్పచ్చు. ఈ జనుమును చాలామంది రైతులు ఇటీవల మర్చిపోయారు ఒక విధంగా చెప్పాలంటే. దీన్ని మనం ఇక్కడ ఈ విజయ్ కుమార్ యొక్క డైరీ ఫామ్లో మనం ఇక్కడ చూస్తున్నాం. దీన్ని మళ్ళా మనము మరి ఆచరణలోకి సాగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా మనము నిల్వ చేసుకోవడానికి ఒకటి ఉపయోగపడుతుంది. లెగ్యూమ్ జాతి కాబట్టి, పప్పు జాతి కాబట్టి పప్పు జాతి కాబట్టి ఖచ్చితంగా మన పాల ఉత్పత్తిలో వెన్న శాతానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనము ప్రతి పశుగ్రాసం మనం ఇచ్చేటువంటి పశుగ్రాసం యొక్క పోషక విలువలను అలాగే వాటి యొక్క సాగుకు అయ్యే ఖర్చులను ఈ రెండింటిని కూడా కంపేర్ చేయాలి. కంపేర్ చేసి మనం ఏ విధంగా పశువుకు ఉపయోగపడుతుంది అనేది మనము లెక్కలోకి తీసుకొని చేసినప్పుడే పాడి పరిశ్రమకు ఉపయోగపడుతుంది.
నిర్ణయించేటువంటిది బుల్లే కాబట్టి ఆ బుల్ యొక్క క్యారెక్టరిస్టిక్ ఎక్స్టర్నల్ ఎలా ఉంది?
కన్నా కూడా యాక్చువల్గా మనం మేజర్గా అది ఇన్హెరిటెన్స్ ఇంపార్టెంట్.
ఓకే
పాల ధార అనేది దాని యొక్క తల్లి ఏ విధంగా ఇచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్. రెండవది క్రాసింగ్లో ఉపయోగపడుద్ది ఇది మీరు అన్నట్టు ఫిజికల్గా బాగుండి మౌంటింగ్ చేయడం, నెంబర్ ఆఫ్ ఇది
ఓకే ఓకే
దాన్ని ఏమంటారు సంపర్కం చేసేది, అది బేసిక్గా హెరిడిటరీ అనేది ఇంపార్టెంట్. రెండవది మాన్యువల్గా మనం చూస్తాం వాటి యొక్క కెపాసిటీ ఎట్లా ఉంది.
ఇప్పుడు తొలిచూరు పడ్డ కానివ్వండి, కన్ని పడ్డలు హీపర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎదకొచ్చినప్పుడు బుల్ ఎక్కించేటువంటి బుల్ అనేది సీనియర్ బుల్, దాని ఏజ్, దాని వెయిట్, ఆ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి, దాని వెయిట్ అది
యాక్చువల్గా ఈక్వల్గా ప్రాపర్ హైట్, ప్రాపర్ వెయిట్ ఈ రెండు కూడా ఇంపార్టెంట్.
ఓకే
ఆ రెండు చాలా అయితే రోబస్ట్గా ఉంటాయి మేల్స్ ఎప్పుడైనా. ఎంత ఏ స్పీసీస్లో తీసుకున్నా మేల్ అనేది కొంచెము వెయిట్ కానీ హైట్ కానీ లేదా ఆ అపీరెన్స్లో కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్ వల్ల అవి డిఫరెంట్గా ఉంటాయి, అగ్రెసివ్ ఉంటాయి, ఉండాల్సిన అవసరం అది.
అగ్రెసివ్నెస్ ఓకే
అంతవరకు ఇదేం కాదు. అంటే మనము ఇక్కడ అదే సెమెన్ బ్యాంక్స్లో అయితే నేను సెమెన్ బ్యాంక్లో కూడా గతంలో పనిచేస్తున్నాము, నంద్యాల సెమెన్ బ్యాంక్లో. వాటిని మనము యంగ్ బుల్ను మనము మౌంటింగ్కి ముందుగా ఫాల్స్ మౌంటింగ్ చేస్తాము.
ఓకే
ముందు మౌంటింగ్ చేయడానికి అంటే ఆడ పశువు మీద మరి సంపర్కం చేయడానికి ఇది ఎంత మాత్రం అగ్రెసివ్గా ఉంది, ఏ విధంగా ఇది.
ఓకే ఓకే
తర్వాత పురుష అవయవాలు అంటే ఆ టెస్టికల్స్ కానీ వృషణాలు కానీ, అలాగే ఈ యొక్క సెమెన్ క్వాలిటీ ఎలా ఉంది, ఈ సెమెన్ క్వాలిటీని మనం చెక్ చేసి లైవ్ స్పెర్మ్, డెడ్ స్పెర్మ్ ఎంత మోతాదులో ఉంది, ఫ్రీజింగ్కు అంటే ఇది మనము ఫ్రోజన్ సెమెన్ టెక్నాలజీలో ఈ సెమెన్ నిలబడుతుందా లేదా అది కూడా చూస్తాము. అలాగే వీటికి ఏమైనా డిసీజెస్, బ్రూసెల్లా, ఐబిఆర్, ఇటువంటి టీబీ, జోన్స్, ఇట్లా నాలుగు డిసీజెస్ని కూడా మనము చెక్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ డిసీజెస్ మేల్ పశువుకు, మగ పశువుకు ఉంటే ఆడ పశువు కూడా వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి టీబీ, జోన్స్, బ్రూసెల్లా, ఐబిఆర్ ఈ నాలుగుటికి కూడా మనం టెస్టులు నిర్వహించాల్సి ఉంటుంది.
మీరు చెప్పినటువంటి టీబీ అనేటువంటిది పాల ద్వారా గేదె ఆ గేదెకి కానీ ఆవు పాల ద్వారా కానీ మనిషికి కూడా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఉంది ఉంది.
ఓకే.
అయితే మనకున్నటువంటి టీబీ పాలను మనం మరగగాసి లేదా పాశ్చరైజ్ చేసి తీసుకుంటున్నాం కాబట్టి మనకు ఆ ట్యూబర్క్లోసిస్ అనేది మన దేశంలో చాలా అరుదు.
ఓకే.
అయితే పశువు యొక్క పాలు పిండే వ్యక్తి ట్యూబర్క్లోసిస్ అఫెక్ట్ అయి ఉంటే ఈ ఇన్ఫెక్షన్ మిల్క్ కూడా అటాచ్ అయ్యింది. కేవలం పశువు పాల ద్వారానే కాకుండా పాలు పితికే వ్యక్తి యొక్క ఆరోగ్యము, అలాగే సెమెన్ బ్యాంక్స్లో వీర్యం కలెక్ట్ చేసేటప్పుడు మరి ఆ వర్కర్స్కి కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కానీ ట్యూబర్క్లోసిస్ ఉన్నా కూడా అది కూడా ట్రాన్స్మిట్ అయ్యే ఆస్కారం.
ఓకే.
సో అట్లా కూడా మనం ఆ యాంగిల్లో కూడా చూడాలి. అందుకే సెమెన్ బ్యాంక్స్లో చాలా ఎక్కువ టెస్టులు వాటి మీద చాలా మెజర్స్ తీసుకున్న తర్వాతనే ఒక బుల్లును సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రెండవది, ఈ సెమెన్ కూడా విశాఖపట్నంలో మనకు ఆండ్రాలజీ ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్కి పంపించి అక్కడ కూడా కొన్ని టెస్టులు ఉన్నాయి. ఆ టెస్టులను చూసి మరి తర్వాతనే దాన్ని మనము ఫీల్డ్లోకి ఇస్తున్నాం.
కాలంలో సార్ వాతావరణ పరిస్థితుల తగ్గట్టుగా మనకి మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మీరు గమనించినటువంటి ప్రధాన జబ్బులు ఏమున్నాయి సార్? వాటి నివారణ ఎలా? మన వాళ్ళు రైతులు కూడా గమనించాల్సిన అంశాలు ఏంటి సార్ ఒకసారి?
ఇటీవల మనకు ఉన్నటువంటి పశువుల్లో గతంలో పోల్చుకుంటే గొంతువాపు, జబ్బవాపు లేదా పారుడు వ్యాధి వాటన్నిటిని మనం చాలా వరకు అధిగమించాం. అయితే ఇటీవల మనకు రెండు వ్యాధులు ప్రధానంగా మనం చూస్తున్నాం. ఒకటి బ్రూసెల్లోసిస్, అంటే అబార్షన్స్ అవుతాయి పశువుల్లో. ముఖ్యంగా ఏడు ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి పశువులు లో అబార్షన్స్ గురి కావడం. దాన్ని నిర్మూలించడానికి మనము దూడల దగ్గర నుంచి, అంటే ఫిమేల్ కౌస్ అంటే పేయ దూడలకే మనము ఇంజక్షన్ ఇవ్వాలి. వాటికి టీకా ఒకసారి ఇస్తే లైఫ్ లాంగ్ మనము బ్రూసెల్ల వ్యాధి రాకుండా కాపాడచ్చు. అది ఒకటి. రెండవది లంపీ స్కిన్ డిసీజ్. ఈ లంపీ స్కిన్ డిసీజ్ కూడా ఇంతవరకు మనము, ఇది వైరల్ వ్యాధి, దీనికి మనము ఇంతవరకు గోట్ పాక్స్ వ్యాక్సిన్ ఇస్తున్నాము. ఇటీవల ఈ ఎల్ఎస్డి లంపీ స్కిన్ డిసీజ్ కూడా టీకాలు అనేటివి వచ్చాయి. అయితే లంపీ స్కిన్ డిసీజు అంత ప్రాణాంతకమైన వ్యాధి కాదు, కానప్పటికీ మరి పశువులకు ఉత్పత్తి సామర్థ్యం తగ్గిపోయే ఆస్కారం ఉంది. ప్రధానంగా గేదెల కన్నా ఆవుల్లో మరీ ముఖ్యంగా యంగ్ అంటే లే యుక్త వయసులో ఉన్నటువంటి పెయ్యలు కానివ్వండి, కోడదూడలు కానీ వీటిల్లో ఎక్కువగా ఈ ముద్ద చర్మ వ్యాధి అంటాము, లేదా లంపీ స్కిన్ డిసీజ్ అని అంటాము. ఈ లంపీ స్కిన్ డిసీజ్ను మరి ఈ మధ్య మనం ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మరి మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ వ్యాధిని అనేది మనము రావడము గమనించాము. ప్రధానంగా ఇది వైరల్ డిసీజ్. ఈ వైరస్ వచ్చే వ్యాధికి మరి పూర్తిగా చికిత్స చాలా తక్కువ. అయితే వీటిలో మనము చికిత్స చేసినటువంటి పశువులను గుర్తించి వాటిని వేరు చేసి మంచి పశువులను దూరంగా ఉంచి వాటిని యాజమాన్యం ఒకటి. రెండవది గోట్ పాక్స్ వ్యాక్సిన్ను మనము మేలైన ఆరోగ్యంగా ఉన్న పశువులకు ఇప్పించాలి. వ్యాధి సోకిన పశువులకు టీకాలు ఉపయోగం లేదు. సో ఆ విధంగా మనము ఈ లంపీ స్కిన్ డిసీజ్ను అరికట్టడానికి ఆస్కారం ఉంది.
వీటిని మళ్ళీ ఎప్పటికీ మనం కన్సీవ్నెస్కి తీసుకెళ్ళాలి.
వాటికి అదేమి ఇష్యూ లేదు, అది దాని ప్రొడక్ట్ రిప్రొడక్టివ్ మీద ఏం దాని యాక్టివిటీ లేదు.